మరి ఇంత బాగా చేసిన మీరు కేర్ నుంచి సడన్గా మీరు ఈ APMAS అన్నదానికి ఎందుకు రావాల్సి వచ్చింది?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు ఫణీంద్ర గారు, గురువు గారు.
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే ఏంటంటే ఆ రోజుల్లో నేను నాకు కొంత ఆపర్చునిటీ వేరే కంట్రీకి, ఆఫ్రికన్ కంట్రీకి వెళ్ళి అసిస్టెంట్ కంట్రీ డైరెక్టర్ అంటారు.
హ్మ్. హ్మ్.
So Zambia, Zimbabwe, Ethiopia, Kenya ఇట్లాంటి కొన్ని కంట్రీల్లో వాళ్ళకి అసిస్టెంట్ కంట్రీ డైరెక్టర్. ఇప్పుడు నేను స్టేట్ డైరెక్టర్గా చేశాను కదా, నెక్స్ట్ దాన్ని ఇంటర్నేషనల్ పోస్టింగ్ అంటారు.
ఓకే.
అంటే అప్పుడు పేమెంట్ అమెరికన్ డాలర్స్లో ఉంటుంది, ఇక్కడ పనిచేసినప్పుడు Indian rupees.
ఓకే. అవును. అవును. అవును.
So if I go to another country as a foreigner, so then they will pay in international.
అంతే కదా! foreigner అంతే. Dollars. అవును.
So they are called. ఇప్పుడు మేము ఇక్కడ ఇక్కడ రిక్రూట్ చేసుకుని పని చేసే స్టాఫ్ను ఇండియన్ స్టాఫ్ అనేవాళ్ళు, బయట నుంచి వచ్చి పనిచేసే వాళ్ళని ఇంటర్నేషనల్ స్టాఫ్ అనేవాళ్ళు.
ఆ! హ్మ్.
వాళ్ళే అకామిడేషను అన్నీ ప్రొవైడ్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్.
హ్మ్.
సో ఇలా కొంత ఎక్స్ప్లోర్ చేస్తున్న సమయంలో ఇలాంటి అంటే మనం మహిళా సంఘాలు సమాఖ్యలు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం, నేషనల్ గవర్నమెంట్ ఇండియాలో ప్రమోట్ చేస్తుంటే దీనికి ప్రభుత్వేతర సంస్థ ఒకటి సహకారం అందిస్తే బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్ నైన్టీన్ నైంటీ ఎయిట్లో నేను కేర్ డైరెక్టర్గా ఉన్నప్పుడు మొదలుపెట్టాం.
చేస్తున్నారు. ఓకే.
దాని మీద ఒక స్టడీ చేయడము. అప్పుడు యూకే గవర్నమెంట్ డిఎఫ్ఐడి అంటారు, Department for International Development U K అని, వాళ్ళు కొంత ఫండింగ్ ఇచ్చి ఎలాంటి సంస్థ అవసరం ఉంటుంది అంటే ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేసేది, ఏదైతే మనం డ్వాక్రా అంటామో, డ్వాక్రా groups, self help groups.
okay. హ్మ్. సబ్సిడీ. అది. అవును.
So అప్పుడు మనం ఈ స్టడీ అంతా చేసి ఒక సంస్థ ఇండిపెండెంట్గా ఉండాలి, దాన్నే మనం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ఒక సంస్థ పెడితే బాగుంటుంది అనే ఒక ఆలోచన వచ్చింది.
అవును. హ్మ్.
కొన్ని వర్క్షాప్స్ చేసాం, వైజాగ్లో ఒక వర్క్షాప్ చేసాం, తిరుపతిలో ఒక వర్క్షాప్ చేసాం, హైదరాబాద్లో ఒక వర్క్షాప్ చేసాం. అందరి స్టేక్ హోల్డర్స్ను మనం కన్సల్ట్ చేసాం, ఎన్జిఓస్ను, గవర్నమెంట్ అఫీషియల్స్ను, బ్యాంకర్స్ను.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు ఇట్లాంటి ఒక సంస్థ పెడితే బాగుంటుంది. ఫస్ట్ ఏమనుకున్నామంటే ఒక మహిళా బ్యాంక్ పెడితే బాగుంటుంది అనుకో, కానీ మహిళా బ్యాంకు ప్రైవేట్ ఇట్లా సపరేట్గా పెడితే బాగుండదు, బ్యాంకింగ్ వ్యవస్థ ఆ డిసిప్లిన్ డిస్టర్బ్ అవుతుంది.
వేరేగా ఉండాలి. హ్మ్.
కాబట్టి ఒక కెపాసిటీ బిల్డింగ్ ఆర్గనైజేషన్, ఒక ట్రైనింగ్ ఆర్గనైజేషన్, ఒక మెంటరింగ్ ఇంక్యుబేషన్ ఆర్గనైజేషన్ ఒకటి మనం పెట్టుకుంటే ప్రభుత్వేతర సంస్థగా ఒక నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన వచ్చి అంతా మనము దాన్ని ఒక కాన్సెప్చువలైజేషను, డిజైను, విజయ్ మహాజన్ అని from I I M Ahmedabad, so well known మన ఇండియాలో మైక్రో ఫైనాన్స్ ఈ సెక్టర్లో.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఓకే.
సో అప్పుడు ఈ APMAS సంస్థ పెట్టాలి అని దాన్ని మొత్తం డిజైన్ తయారు చేసాం.
హ్మ్.
అంటే గవర్నమెంట్కి ట్రైనింగ్ ఇవ్వాలి, బ్యాంకర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి, మహిళా సంఘాలు సమాఖ్యల మీదన, మళ్ళీ వాళ్ళని బ్యాంకులతో అనుసంధానం చేయడం ఎలాగా.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో దాన్నే మనము Financial Inclusion అనేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఒక్క సిటిజన్కి కూడా బ్యాంకు నుంచి సేవలు అందాలి. అది సేవింగ్స్ సేవలు కావచ్చు, రుణం కావచ్చు, లేకుంటే ఇన్సూరెన్స్ కావచ్చు, రెమిటెన్సెస్ కావచ్చు, all Financial services.
ఏదైనా కానీ what ever.
ఆ రోజుల్లో నలభై శాతం కంటే ఎక్కువ ఉండేది కాదు బ్యాంక్ సేవలు. They were available mostly for what is called elite.
ఓహో!
సో అప్పుడు మన పూరెస్ట్ ఆఫ్ the పూర్కు బ్యాంకింగ్ సేవలు అందాలంటే ఒక ఆల్టర్నేట్ సిస్టమ్ కింద మనం ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అంటే ఒక పది పదిహేను మంది మహిళలు ఒకే ప్రాంతంలో ఒకే పల్లెలో ఉండేవాళ్ళు వచ్చి వాళ్ళే కట్టుబాట్లు పెట్టుకొని పొదుపు చేసుకొని పొదుపు నుంచి రుణం తీసుకొని ఆ సంఘం బాగా నడిచిన తర్వాత ఒక ఆరు నెలలు మళ్ళీ వాళ్ళు బ్యాంకుకు అనుసంధానం.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆ రోజుల్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా రంగరాజన్ గారు ఉండేవారు, మన ఆంధ్రాకు కూడా గవర్నర్గా చేశారు.
అవును. అవునవును. గవర్నర్ చేశాడు.
ఆయన ఒక పాత్ బ్రేకింగ్ పాలసీని తీసుకొచ్చాడు.
హ్మ్.
ఏమన్నాడంటే, ఎవరైతే మహిళా సంఘాలు వాళ్ళే పెట్టుకుంటారో వాటికి రిజిస్ట్రేషన్ అక్కర్లా, ఇన్ఫార్మల్ గ్రూప్స్.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్లకు మూడు వెసులుబాట్లు ఇచ్చాడు ఆయన ఒక పాలసీగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి ఏంటంటే సంఘము రిజిస్ట్రేషన్ అక్కర్లేదు, కానీ సంఘం పేరు మీద బ్యా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు.
ఓకే. Okay.
Ganesh self help group, లేకుంటే లక్ష్మమ్మ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, ఆ సంఘం పేరు మీద రిజిస్ట్రేషన్ లేకుండా, మామూలుగా అయితే పేరు మీద ఓపెన్ చేయాలంటే రిజిస్ట్రేషన్ ఉండాలి.
హ్మ్. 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 అదే. ఎక్ అదే.
రెండవది ఆయన ఏం చేశాడంటే, సంఘానికి నీకెందుకు అప్పు కావాలని అడగకుండా, ఆ పర్పస్ అడగకుండా అప్పు ఇవ్వాలి. వాళ్ళు ఏదైతే ఒక ప్రణాళిక తయారు చేస్తే ఆ ప్రణాళిక అనుగుణంగా అప్పు ఇవ్వాలి.
అది కూడా ఉందా? ఓహ్! ఆ! ఓహ్!
అంటే మనం చెప్పం మీరు దేనికి తీసుకోవాలని, వాళ్ళు గ్రూప్ కోసం తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళు ఇంటర్నల్గా సభ్యులకు లెండింగ్ చేస్తారు.
ఆ! ఓకే. ఇస్తారది.
మూడవ వెసులుబాటు ఏమి ఇచ్చారంటే రంగరాజన్ గారు ఆ రోజుల్లో మన పమిడి కోటయ్య అని మన నాబార్డ్ చైర్మన్గా ఉండేవారు ఆ రోజుల్లో, మన తెలుగు ఆయన.
ఆ! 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 ఆ!
సో అప్పుడు ఈ మూడవది ఏం చేశారంటే, ఈ వీళ్ళకి ఇచ్చే లోను కొలేటరల్ ఫ్రీ, వాళ్ళు దానికి ఏమీ పూచీకత్తు అవసరం లేదు.
అంతే కదా! ఎంత అమౌంట్ ఇచ్చేవారండి అట్లాగా?
ఎందుకు ఆ రోజుల్లో ఏమిటంటే one is to one to one is to four, అంటే వాళ్ళ పొదుపు పైసలు ఒక ఐదు వేలు చేశారనుకోండి, బ్యాంక్ ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు అప్పు ఇవ్వచ్చు.
హ్మ్. ఒక ఇవ్వచ్చు.
ఈరోజు ఒక సంఘానికి ఇరవై లక్షలు అప్పిస్తున్నారు.
హ్మ్. అబ్బా!
పది మంది సభ్యులున్న సంఘానికి ఈరోజు ఇరవై లక్షల రూపాయలు.
ఇరవై లక్షలు.
ఈరోజు మన దేశంలో ఒక కోటి నలభై లక్షల మహిళా సంఘాలు ఉన్నాయి.
అబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
వాళ్ళ పొదుపు డబ్బులు మాత్రమే వాళ్ళు ఏదైతే రొటేషన్ చేస్తున్నారో అదే సుమారుగా ఒక లక్ష యాభై వేల కోట్లు, లక్ష యాభై వేల కోట్లు ప్లస్ బ్యాంకుల నుంచి వాళ్ళకి ఈరోజు వచ్చిన రుణం ఈరోజు అంటే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి, ఇప్పుడు మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు డేటా వస్తుంది, నాబార్డు వాళ్ళు రెండు వేల ఇరవై మూడు నాటికి ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు బ్యాంక్ అప్పులు సంఘాల మీద ఉన్నాయి.
హ్మ్. ఓహ్ my God! ఆ! హ్మ్. హ్మ్. అదే. ఆ! అవును. ఆ! అంటే ఆల్మోస్ట్ మూడు లక్షల ఇరవై మూడు.
మూడు మూడు లక్షల ముప్పై వేల కోట్లు అంటే మన బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్న డబ్బులో ఒక వన్ పర్సెంట్ వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి అప్పుడు మనం ఏమనుకున్నామంటే, ఆ రోజుల్లో మేము ఇంత అవుతుంది అనుకోలేదు, కానీ APMAS లాంటి సంస్థ ఒకటి పెడితే బాగుంటుందని తొంభై తొం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆలోచన మొదలుపెట్టి కాన్సెప్చువలైజేషను ఒక థింకింగ్ మొదలైంది.
Very good. హ్మ్. హ్మ్. చేసి
సో అది రెండు వేల ఒకటి నాటికి ఒక సంస్థగా తయారైంది. సో నేనేమో ఇట్లా ఆఫ్రికాకి వెళ్ళి పని చేద్దామనే ఒక ఆలోచనలో ఉన్నాను.
హ్మ్. అవును.
అప్పుడు వీళ్ళందరూ నన్ను పట్టుకున్నారు.
హ్మ్.
మన ఎస్పీ టక్కర్ గారు అని ఉండేవారు ఆ రోజుల్లో, కమిషనర్ రూరల్ డెవలప్మెంట్ ఉండే.
ఆ! నువ్వు వెళ్ళకు, ఇక్కడే ఉండు. హ్మ్.
మళ్ళీ ఈ విజయ్ మహాజన్, మన కోటయ్య గారు, వీళ్ళందరూ అన్నారు, ఏం పోతావయా, మన దేశానికి సేవ చేసి మన మన రాష్ట్రానికి సేవ చేసే అవకాశం నీకుంది, ఏదైతే కొత్త సంస్థ పెడుతున్నామో దానికి నువ్వు సీఈఓగా ఉండు అన్నారు.
హ్మ్. ఓహ్!
You are the founder and C E O. That is how కేర్లో కేర్ సంస్థ ముప్పై thirtieth June two thousand one I left.
This APMAS అనే సంస్థ. ఆ!
First July I started as founder and C E O of APMAS.
APMAS.